నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని పార్కులలో జిమ్ పరికరాలు, పచ్చదనం, పెయింటింగ్ తదితర మౌలిక వసతులను కల్పించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ శుక్రవారం పద్దెనిమిదో డివిజన్ హర్నాథ్పురం పరిసర ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డివిజన్ పరిధిలో నగరపాలక సంస్థకు చెందిన సుమారు ఒకటిన్నర ఎకరాల ఖాళీ స్థలానికి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి పార్కు నిర్మాణానికి కృషి చేస్తున్నామని తెలియజేశారు.
ఆ విధంగా ఉంటే పందులు వస్తాయి.
నీకు వాళ్ళకి ఏమైనా ఫైన్ వేసావా? ఎవరు రిలీజ్ చేస్తున్నారు? దాంట్లోకి డ్రైనేజ్ ఎక్కడి నుంచి వస్తుంది?
డ్రైనేజ్ ఉండదు సార్, మా పెంకులు అయితే వాటర్.
మరి వాళ్ళదే కదా రెస్పాన్సిబిలిటీ. అడ్మిన్ మీరేనా? ట్యాక్స్ ఫైన్ వేయాలి కదా దాని మీద. ఈ శానిటేషన్ ఇన్స్పెక్టర్ అంటే మేము తిరిగి ప్రతి లైన్ చూసుకుంటూ వెళ్ళాలి, మీరు మాత్రం కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటారా? ఎందుకు చేయట్లేదు? ఫైన్ అయినా వేయాలి కదా. మీరు ఫైన్ వేసి మీరు లెవెల్ చేసుకోవచ్చు కదా. ఫైన్ చేసి లెవెలింగ్ మీరు చేయించుకోవచ్చు ఒకవేళ కావాలంటే. అది వాళ్ళ ఫైన్ కట్టించి.
ఇది ఆర్ఎఫ్పి డాక్టర్ చేస్తాం కదా, ఒక ఐదు ఆరు లక్షలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది నా సొంత మనీతో నేను కట్టిస్తాను
ఉమ్,
చేశాను.
ఉమ్.
ఈ ఏరియాలో అన్నీ ఉన్నట్టు ఉన్నాయి సార్.
అంటే ఒక చిన్న ఓపెన్ స్పేస్లో ఉండదు. ఏదైనా ఎక్కడ చేయాలనేది ఒకసారి చూసుకోవాలి. కింద అయినా ఓపెన్ స్పేస్లో మనం వేరేగా చేయలేము, పార్క్ వరకు చేయగలం.
ఉండా లేదు మా దాంట్లో
అంటే ఎవరైనా వస్తున్నారండి లోపలికి?
నైట్ వస్తారు.
దూకుతున్నారు. మేము ఏం చేస్తామంటే సీసీ కెమెరా ప్రతి లైన్ వస్తుంది, లైన్ వచ్చింది మీరు మొత్తం పార్క్స్ అన్ని అంటే వస్తాయి. Already one ten C C cameras అయిపోయినాయి ఇప్పుడు సిటీలో. మాకు ఫీడ్ వస్తుంది కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్కి వస్తాయి.
నైట్ ఏమన్నా.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని పార్కులలో జిమ్ పరికరాలు, పచ్చదనం, పెయింటింగ్ తదితర మౌలిక వసతులను కల్పించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ శుక్రవారం పద్దెనిమిదో డివిజన్ హర్నాథ్పురం పరిసర ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డివిజన్ పరిధిలో నగరపాలక సంస్థకు చెందిన సుమారు ఒకటిన్నర ఎకరాల ఖాళీ స్థలానికి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి పార్కు నిర్మాణానికి కృషి చేస్తున్నామని తెలియజేశారు.